ఓం శ్రీ గురుభ్యో నమః. నేనండి మీ సూర్యకుమారిని. Teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం అండి. అయితే ఈ వీడియోలోనండి నాలుగో రోజు ప్రసాదాన్ని, ఐదో రోజు ప్రసాదాన్ని చూపిస్తానండి. ఆ ప్రసాదం చూపించే ముందర కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. అయితే నాలుగో రోజు ఏ ప్రసాదం చూపించాలి, ఏం చేయాలి, ఐదో రోజు ఎటువంటి ప్రసాదము అనేది విపులంగా చెప్తానండి. నాలుగో రోజుదండి మనము చక్కెర పొంగలి అంటారు, కొంతమంది బెల్లం బువ్వ అని చెప్పి చెప్తున్నారు. అయితే మనకి ఎలా సులభంగా ఉంటే అలా చేసుకోవచ్చు. నేను నాలుగో రోజు అయినటువంటి లలితా పరమేశ్వరి దేవికి చక్కెర పొంగలి అనేటువంటి నైవేద్యాన్ని అదే చేసి చూపిస్తానండి. దానికి కావలసిన పదార్థాల్లోకి వెళ్ళిపోదాము. అయితే ఇక్కడ మీకు ఒకటి చూపిస్తున్నాను గ్లాసుని. ఈ గ్లాసుడు బియ్యం తీసుకున్నానండి. ఈ గ్లాసుడు బియ్యం తీసుకున్నాను. ఒక అర గ్లాసుడు పెసరపప్పు తీసుకున్నానండి. తీసుకుని 2 సార్లు కడిగేసి ఇలా పెట్టుకున్నానండి. అయితే ఇప్పుడు దీన్ని దోరగా వేయించుకోవాలండి. కుక్కర్లో చేస్తున్నానండి. కుక్కర్లోకి అయితే 2 చెంచాలు నెయ్యి అనేది వేసేసుకుని అప్పుడు దోరగా వేయించాక నీళ్ళు అనేది ఎన్ని పోయాలి ఏమిటి అనేది చూద్దాం. ఆ తర్వాత ఏమి అందులో రసవర్గాలు కలపాలి అనేటువంటి విషయాన్ని కూడా చెప్తానండి. ఇగోండి కుక్కర్ది అదే నీరంతా ఎగిరిపోయింది. ఇగో ఈ పెద్ద చెంచాడు నెయ్యి ఇలా వేసేసుకున్నానండి. వేసేసుకున్నాక ఇప్పుడు దీన్ని నీళ్లు లేకుండా జాగ్రత్తగా ఇగో ఇలా నీళ్ళు ఓడిచేసుకుని ఇలాగ వేసేయడం. వేసేసాకండి ఇది కూడా దోరగా వేయించుకోవాలి. దోరగా వేయించేసుకుని ఇప్పుడు నేను గ్లాసున్నర అయింది కదండి, ఒక 4 గ్లాసుల దాకా నీళ్లు పోసుకోవాలి. పోసుకొని కుక్కర్ మూత పెట్టుకోవాలి. అయితే దోరగా వేగిన తర్వాత ఒకసారి చూపించి అప్పుడు నీళ్ళు పోస్తానండి. ఇదిగోనండి వేగుతున్న వాసన వస్తుంది, గుమ్మగుమ్మలాడుతూ వస్తుంది. ఈ వేపోతే చాలు. ఇంకా కావాలనుకుంటే ఇంకొక నిమిషం కూడా ఉంచుకోవచ్చు. అయినా వేగుతున్న నేతి వాసన అది చాలా బాగా వచ్చేస్తుంది అన్నమాట. ఇదిగో అయితే ఇప్పుడు నేను ఇది సిమ్లోకి మార్చేసి ఈ గ్లాస్ తోటి గ్లాసున్నరే ఉంది కదండి, 4 గ్లాసుల దాకా పోసుకోవచ్చు. కొంచెం ఎక్కువైనా ఇబ్బంది ఏమీ లేదు.
ఇదిగోండి, ఇలా 4 గ్లాసుల దాకా పోసేసి కలిపి చూపిస్తాను మీకు. చూపించిన తర్వాత మూత పెట్టేసి 4 విజిల్స్ దాకా తెప్పించుకుంటా అండి. ఎందుకంటే కొంచెం మెత్తగా ఉంటేనే బాగుంటుంది. ఇదిగోండి, అంటే చెంబుడు నీళ్లు 4 గ్లాసులు అనమాట. ఇగో కలిపేసాను చూసారా అండి, ఒకసారి చూపించమ్మా. అగో అలా కలిపేసాను కదా. ఇప్పుడు మీడియంలో పెట్టి 4-5 విజిల్స్ తెప్పించి కట్టేస్తానండి. ఇదిగోండి, ఈ చక్కెర పొంగలికి మంటను మీడియంలోకి పెట్టాను చూశారు కదా. పెట్టేసి పొయ్యి మీద అయిపోయింది. అయితే మన రెండో ప్రసాదం కూడా, అంటే ఒక్కొక్క రోజున రెండేసి ప్రసాదాలు కూడా చేసుకునేటువంటి వాళ్ళు ఉంటారు, లేదా ఒక ప్రసాదమే చేసుకుంటూ ఉంటారు. ఐదో రోజు అయినటువంటిది దాన్ని ఏమంటారు, కట్టు పొంగల్ అనేటువంటి దానిని చూపిస్తుంది. అంటే ఐదో రోజు యొక్క ప్రసాదానికి అనమాట అండి. ఐదో రోజు అమ్మవారి యొక్క పేరును కూడా చెప్తానండి. ఇది పోపు అది వేసిన తర్వాత చూపించి అప్పుడు అమ్మవారి పేరు చెప్తాను. ఇదిగో ఐదో రోజుదండి అన్నపూర్ణాదేవిది. అయితే కట్టు పొంగలి. ఈ కట్టు పొంగలి చాలా ఈజీగా అయిపోతుంది. దీంట్లోకి కొబ్బరికాయ పుట్నాల పచ్చడి కానీ లేదా కొబ్బరికాయ పెరుగు పచ్చడి కానీ కూడా చేసి ఆ రోజు కొట్టిన చెక్కతోటి నివేదన చేయొచ్చండి. అయితే ఈ కట్టు పొంగలికి నేను ఇగో ఇలా 2 చెంచాల నిండా నెయ్యి అనేది వేసేసుకుంటున్నాను. ఇలాంటి 2 చెంచాలు నెయ్యి వేసేసాను కదండి. ఇప్పుడు ఇది స్టవ్ వెలిగించేసి దాన్ని ఏమంటారు, ఈ కుక్కర్ని ఇక్కడ పెట్టేస్తాను. ఇలా పెట్టేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి రసవర్గాలు కూడా ఎక్కువ ఏమీ అవసరం లేదండి. చిన్న అల్లం ముక్క కావాలి. అంటే నేను చూపించింది ఎంత మీకు డౌట్ రావచ్చు. ఈ కట్టు పొంగలికి కూడాను అదే ఏమిటంటే ఒక గ్లాసుడు, ఇదిగోండి ఇక్కడ ఎక్కడో పెట్టుకున్నాను గ్లాసు, ఈ గ్లాసుడు బియ్యము, అర గ్లాసుడు పెసరపప్పు శుభ్రంగా 2 సార్లు కడిగేసి ఇలా ఉంచుకున్నాను. ఇప్పుడు ఆ నెయ్యి కాగుతూ ఉంటుంది కదండి, అందులోకి ఒక స్పూన్ జీలకర్ర, ఇంకోండి ఒక అర స్పూన్ దాకా ఆవాలండి. ఈ ఆవాలు వేసేసిన తర్వాత మనం ఏం చేయాలంటే కొద్దిగా మిరియాలండి. కారాన్ని పిల్లలు అది ఉంటారు కాబట్టి ఒక 5-6 మిరియపు గింజలు అవుతే సరిపడుతుంది. లేదా కొంచెం మిరియాల పొడి అయినా జల్లుకోవచ్చండి. ఇలాంటి మిరియాల పొడి కొద్దిగా ఇంత అవుతే ఇంత అవుతే చాలండి. మళ్ళీ ఘాటు ఎక్కువ తినలేం కదా, అదనమాట. అయితే ఈ మిరియాల పొడి అయినా వేసుకోవచ్చు, లేదా చెక్క ముక్క కింద ఒక 5 మిరియాల గింజలు దంచేసి వేసుకోవచ్చు. నా దగ్గర అల్లం ముక్క లేదండి, ఇంత అల్లం ముక్క అయితే సరిపడుతుంది. తొక్క తీసేసి చక్కగా చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలి. ఇక అందులోకి 2 పచ్చిమిరపకాయలు ఇలా చీలికలు చేసి వేసుకోండి. కారంగా ఉంటుంది అనుకుంటే కనుక ఒక కాయే వేసుకోండి. అలాగే ఓ 2 కరివేపాకు రొబ్బలు నేను చూపించిన దానికి. ఎక్కువ చేసుకోవాలంటే ఈ క్వాంటిటీని అంతా ఎక్కువగా పెంచేసుకోవటమేనండి. అర్థమైంది కదా అది.
ఇదిగోనండి, చక్కగా దోరగా వేగేసింది. అయితే దీంట్లోకి నేను ఇగో ఈ చెంచాడు ఉప్పు వేసండి. ఎక్కువ ఎక్కువ ఉప్పు పట్టదు కాబట్టి చెంచాడు ఉప్పు వేసండి. అలాగే శోభస్కరానికి ఒక చిటికెడు పసుపు వేసాను. ఇప్పుడు ఇదంతా చూశారు కదా, ఇలా వేగింది. ఇలా వేగిన దానికి ఈ చెంబుడు నీళ్ళు ఇలా పోసేసుకోవాలండి. మరీ గట్టిగా ఉండకూడదు కాబట్టి ఇంకా కావాలంటే లౌజుగా ఉంటేనే బాగుంటుంది. ఇంకో గ్లాసుడు నీళ్లు పోసేసి నేను స్టవ్ వెలిగించి పెట్టేసి 4 విజిల్స్ వచ్చాక కట్టాక అప్పుడు జీడిపప్పులు అనేటువంటిది నేతిలో వేయించి కలుపుతానండి. అర్థమైందా? ఆ కలిపిన తర్వాత తయారయ్యేటువంటి ప్రసాదాన్ని మీకు చూపిస్తాను. ఇదిగోండి, కుక్కర్ మూత వచ్చేసింది. ఇప్పుడు దీన్ని ఇలా తీసేసాను. తీసేసిన తర్వాత ఇదిగో ఒక గరిటెతోటి దీన్ని మనం ఎంత మెత్తగా వచ్చేసిందో చూడండి. అయితే ఈ గరిటెతోటి ఒకసారి ఇలా ఇనిపేసి చూసారండి, ఇలా ఇనిపేసుకుందాము. ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇలా పక్కన పెట్టేసుకున్నాక ఇప్పుడు నేను ఇది గ్లాసున్నర అయ్యింది కదండి. కరెక్ట్ తీపి కావాలంటే 3 గ్లాసులు బెల్లం వేసేసుకోవాలి. మీకు చూపించిన గ్లాసు దీంతోటేను ఈ 3 గ్లాసుల బెల్లం దీనికి వచ్చేస్తుంది అనమాట అండి. అంటే ఇలా ముక్కలతో చేసుకున్నా మనకి తెలిసిపోతుంది. మీకు ఇదిగో ఇలాగే కొలత చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇత్తడి గిన్నెలోకి వేసాను. ఒకటి వేసాను కదా, ఇదిగోండి ఇప్పుడు ఇది 2, ఇది 3 సరిపడిందండి. ఇలాగా కొలుచుకోండి. 3 గ్లాసులు నిండా పోసుకుంటేనే ఆ చక్కెర పొంగలి రుచి అనేది వస్తుందన్నమాట. ఈ 3 గ్లాసులు పోసేసిన తర్వాత మనం వేసానా లేదని ఒక్క నీళ్ళ చుక్క పోసుకోండి. ఇలాగ ఒక్క నీళ్ళ చుక్క, ఇలాగ నీళ్ళ చుక్క పోసుకోండి. పోసుకొని మనం ఏం చేయొచ్చు అంటే ఈ యొక్క దాన్ని కూడా ఇలాగ వేసేసుకోండి. ఇలా వేసేసుకుని సిమ్లోకి పెట్టి బెల్లం కరిగేటట్లుగా చూసుకుని అప్పుడు బెల్లం కరిగిపోయిన తర్వాత ఎలా వస్తుంది అనేది మీకు చూపిస్తాను. ఇదిగోనండి, కుక్కర్లోంచి తీసేసి ఇత్తడి గిన్నెలోకి చూపించాను కదా, ఇగో ఇలా వచ్చేస్తుందండి. ఇంకా స్టవ్ బంద్ చేసేసుకోవడమేనండి. స్టవ్ బంద్ చేసేసుకుంటే ఆరితే ఇంకా దగ్గరగా వచ్చేస్తుంది, చక్క ముద్దలా అయిపోతుంది. అయితే దీనికి ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే అండి, నెయ్యి బాగా ఉండాలి. ఒక అర గ్లాసుడు నెయ్యి అయినా పోయాలండి. అర గ్లాసుడు అంటే ఇక్కడికి వస్తుంది కాబట్టి, ఇది పెద్ద చెంచా కాబట్టి నేను ఒక 4 చెంచాల దాకా వేస్తున్నాను చూద్దురుగానండి. ఇగో ఇలాగా 4 చెంచాలు. నెయ్యి తక్కువ తింటామనుకున్న వాళ్ళు కనీసం ఇలా 3 చెంచాలు వేసేయండి. ఇంకా కలపకూడదు, అప్పుడు అదంతా అడుక్కు దిగుతుంది. అలా దిగిన తర్వాత మనం ఏం చేయాలంటే ఇందులోకి 4 రకాలు, దీనికి బాగా రుచినిచ్చేది ఏంటంటే కొబ్బరి అండి. ఎండు కొబ్బరిని ఇలాగ ఇంకా సన్నగా చేసుకోవచ్చు అనుకోండి. ఈ కొబ్బరి ముక్కలు, తర్వాత జీడిపప్పు పలుకులు, కిస్మిస్లు, బాదం పలుకులు అండి. ఇవి ముఖ్యంగా వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. మరొకసారి చెప్తున్నానండి, చక్కెర పొంగల్ ఈజీగా చేసేసుకోవడానికి ఒక గ్లాసుడు బియ్యం తీసుకునండి, ఒక అర గ్లాసుడు పెసరపప్పు తీసుకుని రెండింటిని శుభ్రంగా కడిగేసేసి ఒక 2 చెంచాలు నెయ్యి వేసేసి కుక్కర్లోకి దోరగా వేయించేసి ఈ గ్లాసుతో 4 నుంచి 5 గ్లాసులు నీళ్ళు పోసేసి సిమ్లో కాకుండా మీడియంలో పెట్టి 3 విజిల్స్ రానిచ్చి సిమ్లోకి మార్చేసి ఇంకో విజిల్ రానిచ్చేసి కట్టేసిన తర్వాత నిండా 3 గ్లాసుల బెల్లాన్ని అందులోకి వేసి ఒక పురుషు నీళ్ళు పోసేసి దగ్గరుండి సిమ్లో పెట్టి ఉడికిస్తే ఈ విధంగా వచ్చేస్తుందండి. ఈ విధంగా వచ్చేసిన తర్వాత స్టవ్ బంద్ చేసేసి నెయ్యి వేసేసాను. నెయ్యి వేసేసిన తర్వాత అండి ఇలాచీ పొడి అనేటువంటిది ఒక చెంచాడు ఇలాచీ పొడి, అంటే అదే ఒక 4 కాయలు దంచుకుని వేసుకున్నా పర్వాలేదు. ఇలా పొడి పెట్టుకుంటే ఇలా నిండా ఒక చెంచాడు ఇగోండి వేసేసి కలిపేసుకోండి. అప్పుడు గుమ్మగుమ్మలాడుతూ చక్కెర పొంగల్ అనేది తయారు. ఇలా కలిపేసుకున్న దాన్ని పక్కన పెట్టేసుకొని ఒక 2 చెంచాలు నెయ్యి వేసేసి వీటిని జాగ్రత్తగా వేసేసి వేయించేసుకుని దోరగా కలిపేసిన తర్వాత మీకు చూపిస్తాను. ఇదిగో చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఇగో నెయ్యి కూడా మీకు కనపడుతోంది, అలా ఉంటుందన్నమాట. అయితే ఇప్పుడు దీన్ని అడుగు మీద ఇలా కలిపేసుకుంటే ఇదిగోండి ఇలా వచ్చేస్తుంది గుమ్మగుమ్మలాడుతూ ఉంటూ. దీంట్లోకి కాస్త చిన్న చిటికెడు పచ్చకర్పూరం కూడా వేసుకోవచ్చు అమ్మవారికి, వేసి నివేదన చేసుకోవటమేనండి. మరి నాలుగో రోజు అయినటువంటి అమ్మవారికి ప్రసాదము తయారైపోయిందనమాట. ఇక ఐదో రోజు అయినటువంటి అన్నపూర్ణాదేవి ప్రసాదాన్ని కూడా చూపించేస్తానండి. ఇదిగో కుక్కర్ మూత అనేది తీస్తున్నానండి. తీసాను, చూసారా ఎంత బాగా వచ్చేసిందోనో. ఇలా వచ్చిన దాన్ని ఒకసారి ఇలాగ అడుగు మీద కలుపుకోవడమేనండి. ఈ నీరు ఎగర్చుకోవద్దండి, ఎందుకంటే ఈ నీరు ఆరిన తర్వాత గోరువెచ్చ వచ్చాక ముద్దగా అయిపోతుంది అనమాట అండి. ఇప్పుడు ఇందులో కూడాను ఒక చెంచాడు నెయ్యి వేసేసుకుని తర్వాత ఒక చెంచాడు నెయ్యము దీంట్లోకి వేసేసుకోవాలండి. దీంట్లోకి మన ఈ యొక్క పొంగల్లోకి ఇగో చూడండి చూపించమ్మా, అదిగో ఒక చెంచాడు వేసేసాను. వేసేసిన తర్వాత ఒక చెంచాడు మూకుట్లోకి వేసానండి. ఈ జీడిపప్పులు ఎత్తుకెత్తు వేసుకోవచ్చు. ఇగో ఈ జీడిపప్పు అలుకులు వేసేసి వేయించేసి కలిపిన తర్వాత మీకు చూపిస్తాండి. ఇగో జీడిపప్పు కూడా వేగిందండి. ఇప్పుడు ఈ జీడిపప్పుని ఇందులోకి వేసేద్దాము. వేసేస్తే చక్క గుమ్మగుమ్మలాడుతూ ఉండేటువంటి కట్ పొంగలి రెడీ అయిపోయిందనమాట. కొంతమంది ఇలా పసుపు వేసుకోరండి, తెల్లగా ఉంటుంది, అది మన ఇష్టంతో కూడుకుంటుంది. నేను కొద్దిగా వేస్తానండి, అంటే ఒక కలర్ కింద, ఒక్కోసారి వెయ్యను అనమాట. చాలా సులువుగా 5 నిమిషాలు అయిపోతుందండి. పిల్లలకు కూడా చాలా మంచి పౌష్టికాహారం అండి. ఉత్తప్పుడు కూడా చేసుకోవచ్చు. ఏం లేదండి, ఒక గ్లాసుడు బియ్యం తీసుకున్నాను, అర గ్లాసుడు పెసరపప్పు తీసుకున్నాను, 2 సార్లు కడిగేసానండి. కుక్కర్ తర్వాత 2 చెంచాలు నెయ్యి వేసేసి కుక్కర్లో శుభ్రంగా దోరగా వేయించేసి ఒక 5 గ్లాసుల దాకా నీళ్లు పోసేసండి, తగినంత ఉప్పేసి చేస్తే. కొంతమంది పోపు అనేది ఎలా చేస్తారంటే ఇప్పుడే కలుపుతారు. కొంతమంది ఏం చేస్తారంటే జీలకర్ర, ఆవాలు, పచ్చిమిరపకాయ, అల్లం ముక్క, 4 మిరప గింజలు వేయించేసి ఇవి కూడా వేసేసి నీళ్ళు పోసి ఉడికించేసి ఇలా జీడిపప్పు కలుపుతారు. అది మన ఇష్టంతో కూడుకుందండి. తయారు చేసిన తర్వాత పోపు పెట్టుకున్నా పర్వాలేదు, లేదా పోపుతోటి ఉడికించేసి పైన ఇలా జీడిపప్పులు వేయించేసి కలుపుకున్నా బాగానే ఉంటుంది. అయితే ఇప్పుడు 2 రకాల ప్రసాదాలు మీకు కంచంలో సర్ది చూపిస్తాను. కనపడుతుందా?
ఇదిగోండి 4 రోజు అదే 2 రోజులు, నాలుగో రోజుది ఐదో రోజు ప్రసాదం పానకం వడపప్పును. ఈ వడపప్పులో బెల్లం ముక్క వేసానండి. ఇదిగో పానకం. అయితేను నాలుగో రోజుది ఉండేటువంటిది లలితా పరమేశ్వరిదండి, చక్కెర పొంగలి. కొంతమంది అన్నపూర్ణ అంటే ప్రాంతాన్ని బట్టి ఉంటాయి కాబట్టి ఎలా నివేదన చేసుకున్నా పర్వాలేదు. అమ్మకి మనస్ఫూర్తిగా మనం నివేదన చేసి చక్కగా ప్రసాదాన్ని తయారు చేసి నివేదన చేస్తే ఆ తల్లి ఎంతో సంతోషపడుతుంది. ఐదో రోజు అయినటువంటిది కట్ పొంగల్ అనమాట. ఇది కట్ పొంగలి, ఇది చక్కెర పొంగలి, పానకం, వడపప్పు. నాలుగో రోజు ప్రసాదం, ఐదో రోజు ప్రసాదం. అర్థమైందా అండి? మరి ఇందులో ఏదైనా తప్పు దొర్లితే ఒప్పులుగా భావించండి. అందరూ కూడా లైక్ చేసి ఎంకరేజ్ చేయండి, షేర్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయించండి, పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కమని చెప్పండి. ఇక ఉంటానే అండి. మరి అందరికీ కూడా దసరా నవరాత్రి శుభాకాంక్షలు. అందరూ కూడా ఆనందోత్సవాలతో దసరా పండుగను జరుపుకోవాలండి. అందరికీ ధన్యవాదాలు. మీ సూర్యకుమారి. సర్వేజన సుఖినో భవంతు.